ఈరోజు పొదిలి పట్టణంలో మన అమ్మవారిశాలకు సంబంధించినటువంటి ఆర్చిల యొక్క శంకుస్థాపన అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా పొదిలిపట్నం అనేది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ప్రపోజల్స్ అన్ని కూడా పంపించాం ఇరవై రెండు కోట్ల రూపాయలతోటి. అవి త్వరలో శాంక్షన్స్ వస్తాయి. శాంక్షన్స్ రాగానే ఈ పొదిలిపట్నంలో ఎక్కడ కూడా రోడ్లకు డ్రైన్లకు ఇబ్బంది లేకుండా చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఎక్కువగా ఉండేది. అయితే మెయిన్ ఇక్కడ ప్రజలందరూ కూడా సాగర్ వాటర్ మీద ఎక్కువ దృష్టి పెడతారు, సాగర్ వాటర్ కావాలంటారు. కానీ సాగర్ వాటర్ అనేది మనకు దర్శి నుంచి పంపింగ్ జరగాలి కాబట్టి ఆ పంపింగ్ అనేది గతంలో ఇరవై ఎనిమిది గంటలు చేసేవాళ్ళు. అటువంటిది ఈరోజు నలభై రెండు గంటల పాటు పంపింగ్ చేపిస్తా ఉన్నాం. దానివల్ల కొద్దిగా వాటర్ అనేది పెరిగినా కూడా అయితే పూర్తి స్థాయిలో వాటర్ అనేది అందట్లేదు. అయితే దాని మీద కూడా నేను అధికారులతో మాట్లాడి ఏ రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలో ఆ రకంగా చేసేదానికి మేము రేపు ఏడో తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో కలెక్టర్ గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని పోతాం. తప్పకుండా సమస్యను పరిష్కారం అనేది చేయటం జరుగుతుంది. అయితే ఇటీవల వైసీపీ వాళ్ళు